హనుమాన్ చాలీసను ఎవరు అందించారు ముఖ్యంగా తెలుసుకుందాము. తులసీదాస్ అన్న ఒక నాథయోగి, ఒక ఋషి, ఈ మధ్యకాలంలోనే అంటే ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితం వారే వారు రామతత్వాన్ని, హనుమ దర్శనాన్ని పొంది ఒక మంత్రమయమైన సారంగా మనకు హనుమాన్ చాలీసను అందించారు. వారు మొదటగా సంస్కృతంలోనే గ్రంథాలను రచించడం మొదలుపెట్టారు. కానీ దాని తర్వాత కాశీ విశ్వనాథుల వారు వచ్చి మన ప్రాకృత భాషలైన అవధిలో రాసి, అవధికి కూడా మంత్రత్వాన్ని ఇవ్వగల నాదయోగులు కాబట్టి మీరు ఆ నాదయోగులైన మీరు ప్రాకృత భాష అయిన అవధిలో రాసి అందించండి అని. ముఖ్యంగా మనం తెలుగు భాషలో కూడా త్యాగరాజుల వారు తెలుగును మంత్రమయం చేసి ఎన్నో రామ కీర్తనలు, హనుమత్ కీర్తనలు రచించారు. వారు తెలుగును కూడా అలాగే మంత్రమయం చేశారు. ఇలా భారతీయ భాషల్లో మనం వెతుకుతూ పోతే భారతీయ భాషలలో ప్రతి భాషను కూడా మంత్రమయం చేసిన నాదయోగులు కనిపిస్తారు. సో హనుమాన్ చాలీస మంత్రశాస్త్ర సంగ్రహం కాబట్టి అది పఠిస్తే ఒక ఔషధంలాగా పనిచేసి మనకు అనేక ఉపయోగాలు, అనేక ఫలాలు అందిస్తుంది.